అందరికీ నమస్కారం. కేక్ తినాలనిపించినప్పుడు బేకరీలో కొనే పని లేకుండా అదే రుచితో అంతే ఫ్లఫీగా తక్కువ ఖర్చుతో ఇంట్లోనే చేసుకోగలిగే ఈ మెత్తని స్పాంజ్ కేక్ కోసం ముందుగా కేక్ టిన్ తీసుకొని మనం ఇందులో పార్చ్మెంట్ పేపర్ వేసినప్పుడు అటు ఇటు కదలకుండా ఉండడం కోసం దీనికి నూనె అప్లై చేసుకోవాలి. ఒకవేళ పేపర్ వేసిన తర్వాత కూడా నూనె రాసేసినట్లయితే కేక్ సరిగా పొంగకుండా కిందకి జారిపోతూ ఉంటుందని గుర్తుంచుకోవాలి. ఈ పార్చ్మెంట్ పేపర్ ఏంటంటే బటర్ పేపర్ కంటే కూడా కొంచెం గట్టిగా స్టిఫ్గా ఉండి కేక్ చక్కగా పొంగడానికి హెల్ప్ అవుతుంది. దీన్ని పక్కన పెట్టుకుని ఒక గిన్నెలో జల్లెడ పెట్టి అరకప్పు మైదా, 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. మైదాతో పాటు ఇలా కార్న్ఫ్లోర్ కూడా వేయడం వల్ల కేక్ చాలా సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తుంది. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసి జల్లించుకోవాలి. ఈ కేక్ చాలా లైట్గా ఉంటుంది కాబట్టి బేకింగ్ సోడా కాకుండా బేకింగ్ పౌడర్ మాత్రమే వేసుకోవాలి. సోడా వేసినట్లయితే కేక్ కాస్త చేదొచ్చే అవకాశం ఉంటుంది. ఇలా జల్లించుకున్న తర్వాత ఇదంతా బాగా కలిసేలా విస్క్తో కలపాలి. కేక్ బేక్ చేయడం కోసం ఇక్కడ నేను అగారో ఎయిర్ ఫ్రైయర్ని వాడుతున్నాను. ఇది ఆన్ చేసిన తర్వాత టెంపరేచర్ 160 డిగ్రీ సెల్సియస్లో పెట్టుకుని 5 నిమిషాలకి టైం సెట్ చేసి ప్రీహీట్ చేసుకోవాలి. నూనె వాడకుండా చేసుకోవాలనుకునే వంటలు చికెన్, ఫిష్ లాంటివే కాకుండా ఈ ఎయిర్ ఫ్రైయర్లో కేక్స్ కూడా చాలా బాగా బేక్ అవుతాయి. ఇది కావాల్సిన వాళ్ళు ఈ వీడియో క్రింద ఉండే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. తర్వాత 3 మీడియం సైజు గుడ్లు తీసుకొని పచ్చసొన తెల్లసొన వేరు చేసుకోవాలి. ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే గుడ్డు పగలగొట్టి వేసినప్పుడు తెల్లసొనలో పచ్చసొన ఏమాత్రం కలవకుండా జాగ్రత్తగా వేసుకోవాలి. అలాగే ఒక్కోసారి గుడ్లు డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా వేరే గిన్నెలో పగలగొట్టి చెక్ చేసుకుని ఆ తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చసొనలో 2 చిటికెళ్ల ఉప్పు వేసి బాగా విస్క్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొంచెం పెద్దగా ఉండే మిక్సింగ్ బౌల్లో తెల్లసొన అంతా వేసుకుని బీటర్ని మీడియం స్పీడ్లో పెట్టుకుని అర నిమిషం పాటు బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ నిమ్మరసం వేసి మరొక అర నిమిషం పాటు బీట్ చేసుకోవాలి. ఇలా నిమ్మరసం వేయడం వల్ల ఎగ్ వైట్స్ని మనం బీట్ చేసినప్పుడు లోపల ఉండే గాలి పోకుండా దీన్ని స్టెబిలైజ్ చేయడం కోసం యూజ్ అవుతుంది. ఇది కూడా బాగా బీట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న అరకప్పు మైదాకి అరకప్పు కంటే కొంచెం తగ్గించి పంచదారని పొడిలాగా చేసుకుని వేసుకోవాలి. అయితే పంచదార పొడంతా ఒకేసారి వేసేయకుండా ఒక చేత్తో బీట్ చేసుకుంటూ మరో చేత్తో పంచదార పొడిని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇలా ఈ అరకప్పు కంటే కొంచెం తక్కువ ఉన్న పంచదార పొడిని 4 దఫాలుగా వేస్తున్నాను. ఒకవేళ ఈ పొడంతా ఒకేసారి వేసినట్లయితే ఇది సరిగా ఫ్లఫీగా అవ్వదు. అలాగే పంచదారని గ్రైండ్ చేసి పొడిలాగా వేయకుండా పలుకులుగా వేసినట్లయితే ఇందులో సరిగా కరగదని గుర్తుంచుకోవాలి. కేక్ చేయడం అంటే ఆల్మోస్ట్ సైన్స్ ఎక్స్పెరిమెంట్ లాంటిదే కాబట్టి ఎక్కడ మిస్టేక్ జరిగినా కానీ మనం ఆశించినంత పర్ఫెక్ట్గా రాదు కాబట్టి స్టెప్స్ అన్నీ చాలా జాగ్రత్తగా ఫాలో అవ్వాలి. మనం తీసుకున్న ఎగ్ వైట్ అంతా ఏమాత్రం నీళ్లలాగా లేకుండా స్టిఫ్గా గట్టి ఫోమ్లా తయారైన తర్వాత ఇందులో ముందుగా మనం కలిపి పెట్టుకున్న పచ్చసొనని కొంచెం కొంచెంగా వేసుకుంటూ బీట్ చేసుకోవాలి. ఇది కూడా ఒకేసారి వేసేయకుండా 3 దఫాలుగా వేసుకోవాలి. గిన్నె సైడ్స్లోనూ అడుగున ఏమాత్రం లిక్విడ్లా లేకుండా ఇది ఇలా చక్కగా ఫోమ్లా తయారైన తర్వాత ఇంతకుముందు మనం జల్లించి పెట్టుకున్న పిండిని 3 దఫాలుగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ జాగ్రత్తగా కలపాలి. పిండిని ఇందులో ఒకేసారి పోగులా వేసేసినట్లయితే సరిగా కలవకపోవడమే కాకుండా ఇందులో ఉండే గాలంతా పోతుందని గుర్తుంచుకోవాలి. జల్లెడలో వేసుకుంటూ కొంచెం కొంచెంగా జల్లించుతూ చాలా జాగ్రత్తగా ఫోల్డ్ చేస్తూ కలపాలి. ఈ పిండి ఈ బ్యాటర్లో సరిగా కలవకపోతే కేక్ బేక్ అయిన తర్వాత కేక్లో అక్కడక్కడ పిండిలాగా ఉండిపోయి గట్టిగా ఉండే ఛాన్స్ ఉంటుంది. ఇలా అంతా చక్కగా కలిపి దీన్ని పక్కన పెట్టుకుని వేరొక చిన్న గిన్నెలో 2 టేబుల్ స్పూన్ల సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకోవాలి. ఇలా నూనెకి బదులుగా కరిగించిన వెన్నైనా వేసుకోవచ్చు, కానీ పల్లి నూనె కానీ నువ్వుల నూనె లాంటి ఫ్లేవర్ ఉండే ఆయిల్స్ మాత్రం వాడుకోకూడదు. తర్వాత కాచి చల్లార్చిన పాలు 1 టేబుల్ స్పూన్ వేసుకుని ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ వనీలా ఎసెన్స్ కూడా వేసి అంతా బాగా విస్క్ చేసుకోవాలి. ఇప్పుడు పక్కనే కలిపి పెట్టుకున్న బ్యాటర్లో నుండి కొంచెం తీసుకుని ఇందులో బాగా కలపాలి. ఇప్పుడు దీన్ని కేక్ బ్యాటర్లో వేసి ఇందులో ఉండే గాలి పోకుండా పిండంతట్లో ఇది సరిగ్గా కలిసేలా చాలా జాగ్రత్తగా నెమ్మదిగా కలపాలి. కేక్ చేసేటప్పుడు ఏ ఇంగ్రీడియంట్ వేసినా కానీ ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వెంటనే కాకుండా చల్లదనం పోయి నార్మల్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత మాత్రమే యూస్ చేసుకోవాలి. ఇప్పుడు చివరిగా కేక్ కొంచెం కలర్ఫుల్గా ఉండడం కోసం ఇలా మనకి నచ్చిన కలర్లో ఉండే స్ప్రింకిల్స్ వేసి ఒకసారి కలపాలి. ఇవి వేసిన తర్వాత మరీ ఓవర్గా మిక్స్ చేసినా లేదా కలిపిన వెంటనే కుక్ చేయకుండా లేట్ చేసినా కానీ ఇవి బ్యాటర్లో కరిగిపోయి కేక్ బేక్ అయిన తర్వాత అక్కడక్కడ కలర్ఫుల్గా కనిపించకుండా కేక్ మొత్తం స్ప్రెడ్ అయిపోయి కేక్కి వేరే రకమైన రంగు వచ్చేస్తుంది. చక్కగా రిబ్బన్ కన్సిస్టెన్సీలో కలుపుకున్న ఈ బ్యాటర్ని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కేక్ మౌల్డ్లో వేసి లోపల ఏమైనా గాలి ఉంటే పోయేలా ఇలా స్టిక్తో ఒకసారి కలిపి ఆల్రెడీ ప్రీహీట్ చేసి పెట్టుకున్న ఎయిర్ ఫ్రైయర్లో పెట్టుకోవాలి. ఇది ఆన్ చేసుకున్న తర్వాత టెంపరేచర్ని 160 డిగ్రీ సెల్సియస్లో పెట్టుకుని 30 నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. 30 నిమిషాలకి ఎయిర్ ఫ్రైయర్ ఆఫ్ అయిన తర్వాత ఓపెన్ చేసి చెక్ చేసుకుని ఏమైనా తేమగా అనిపిస్తే మరొక 5 నిమిషాల పాటు బేక్ చేసుకోవచ్చు.
కానీ ఈ కేక్ నేను ఎప్పుడు చేసినా కానీ 30 నిమిషాల్లోనే చక్కగా బేక్ అయిపోతుంది. మీరు వాడే అవెన్ లేదా ఎయిర్ ఫ్రైయర్ని బట్టి టైం ఏమైనా మారచ్చు. 30 నిమిషాలు పూర్తవగానే కేక్ని అందులో వదిలేయకుండా బయటికి తీసి ర్యాక్ మీద పెట్టుకుని ఇది పైన డ్రై అయిపోకుండా ఉండడం కోసం ఏదైనా బట్ట కప్పి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చక్కగా చల్లారిన తర్వాత ఇలా పేపర్ని పట్టుకుని లిఫ్ట్ చేసినట్లయితే కేక్ ఈజీగా వచ్చేస్తుంది. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ పేపర్ అంతా తీసేసి మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. దీన్ని బయటే 2 రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. అయితే ఎక్కువ రోజులు అంటే దాదాపు వారం పాటు నిల్వ ఉండాలంటే గాలి తగలని డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. అయితే తినే గంట ముందే ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టుకుని నార్మల్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత సర్వ్ చేసుకోవచ్చు. బయట ఉంచిన ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ గాలి తగిలేలా పెట్టినట్లయితే ఇది డ్రై అయిపోవడమే కాకుండా గట్టిగా కూడా అయిపోతుంది. తీపి మరీ ఎక్కువ కాకుండా సరిపడినంత వేశాం కాబట్టి విడిగా తినడానికే కాకుండా టీతో సర్వ్ చేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూసి స్టెప్స్ అన్నీ సరిగ్గా ఫాలో అవుతూ చేసినట్లయితే అసలు బయట కొనే పని లేకుండా కేక్ని ఇంట్లోనే ఈజీగా చేసేయచ్చు. చాలా ఫ్లఫీగా, తేలికగా, మధ్య మధ్యలో ఈ స్ప్రింకిల్స్ కనిపిస్తూ ఎంతో సాఫ్ట్గా టేస్టీగా ఉండే ఈ కేక్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం బెల్ బటన్ నొక్కండి. అలాగే హెల్త్ అండ్ బ్యూటీ టిప్స్ కోసం వీలైతే నాలుగు మాటలు అనే మన మరో ఛానల్ని కూడా విజిట్ చేయండి. Thanks for watching.